ఇన్నాళ్ళుగా చూసిన మీ అందరి మంచి మనసు తెరిచిందక్క గెలుపు తలుపు.
చెల్లెమ్మ, అక్క ఓటేసి గెలిపించవే. గాజుల గుర్తుకు ఓటేసి గెలిపించండి అమ్మా. సార్, అదే నా సంకల్పం. ప్రతి ఒక్కరికి నేను ఏ ఒక్కరి దగ్గర పైసా తీసుకోకుండా పనిచేస్తానని నన్ను నమ్మ. మనకి ఈ నాయకుడు ఉంటే మనకు బాగుంటుందని మనం ఓటేస్తాం. ఇట్లా మీ అల్ల ప్రభావతమ్మ.
మంది మొగోళ్ళని చూసాం. 24 ఏళ్ళ నుంచి ఖర్చు పెట్టి ఎప్పుడు ఏం చేసినా వాళ్ళ వల్ల ఉపయోగం లేదు మనకి. అందుకే నిలబడినాను. ప్రతి ఒక్కరికి ఎక్కడ కానీ ఒక్క రూపాయి నేను ఎప్పుడు తగలను. స్వచ్ఛందంగా పని చేయాలనేది నా అభిప్రాయం. ఏంటమ్మా చేద్దామా? ఏంటమ్మా? ఖచ్చితంగా సాయం చేయండి. సాయం చేయండి మా తమ్ముడు. అమ్మా, ఒక్కసారి మీ ఆడబిడ్డ అనుకొని అక్క, ఒక్కసారి మీ ఆడబిడ్డ అనుకొని వేయండి తల్లి.
ఉద్యోగులందరికీ నమస్కారం. ఒక్కసారి ఆడబిడ్డను ఆశీర్వదించండి. మనం ఉన్నతంగా 10 మందికి పనిచేద్దాం. ఒక్కసారి అక్కను ముందర పెట్టి నడిపించమని కోరుతున్నాను.
ప్రభావతమ్మ అనే నేను ముద్దునూరు మండలానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్న సోదర సోదరీమణులందరూ చాలా ఉత్సాహంగా మేమున్నామంటూ నాకు చేయూతనిస్తుంటే నిజంగా నాకు ఎంత చాలా సంతోషంగా ఉంది. అందుకే వచ్చా. ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తల్లిగా వీళ్ళందరికీ సేవ చేయాలి, నిస్వార్థంగా, నీతి నిజాయితీగా, ధర్మంగా పనిచేయాలనేదే నా సంకల్పం. వీరితో కలిసి నడవాలని, వీరితో కలిసి సేవ చేయాలనే భాగ్యం కావాలనే ఉద్దేశంతోనే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాను. ముఖ్యంగా నా అన్నదమ్ముల, నా అక్క చెల్లెల బిడ్డలకు, కొడుకులకి నా బిడ్డలుగా భావించి, నా కొడుకులుగా భావించి వారికి ఉద్యోగ భద్రత, ఉపాధి భద్రత కల్పించడం కోసమే ముందు ఉన్నాను. అలాగే ఈ తాలూకాలోని, ఈ మండలంలో ఏ చిన్న సమస్య వచ్చినా వారితో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నానని, నేను తొట్టతొలి ఎమ్మెల్యే అల్లె ప్రభావతమ్మ, జమ్మలమడుగు ఎమ్మెల్యే అల్లె ప్రభావతమ్మ అనే మంచి పేరు సంపాదించుకునేలా వాళ్ళు నన్ను ఓట్లు వేసి వేయిస్తారని, వేస్తున్నారని నేను నమ్ముతున్నాను. వారు నాకు వేస్తారు. ఖచ్చితంగా నేను జమ్మలమడుగు ఎమ్మెల్యేని అవుతాను. ఖచ్చితంగా ఎమ్మెల్యే, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఎవరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా అందరినీ చూశారు. వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టినా వాళ్ళని చూశాంలే, ఒక్కసారి మా ఆడబిడ్డ ఓటేద్దామనే దృఢ సంకల్పంతో నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు ఉన్నారు. మీడియా ద్వారా కూడా తెలుపుతున్నాను.
మా వారి అమూల్యమైన ఓటును పసుపు కుంకుమతో, దానికి తోడుగా నాకు గాజులు గుర్తు వచ్చింది. ఈ గాజులు గుర్తుకు ఓటేసి పసుపు కుంకుమ మరియు గాజులు నాకు గిఫ్ట్గా ఇస్తూ అలాగే గాజులు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి.